సౌత్ సినిమాలు పాన్ ఇండియా స్థాయిలో సక్సెస్ అవుతూ మంచి గుర్తింపు తెచ్చుకోవడంతో మేకర్స్ ప్రతి సినిమాను ఎంతో జాగ్రత్తగా భారీ బడ్జెట్తో చాలా టైం తీసుకుని తెరకెక్కిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఒక్కో సినిమా ఏళ్లకేళ్లు సెట్స్లోనే ఉంటుంది. దీనివల్ల వరుస సినిమాలు లేక ఫ్యాన్స్ డిసప్పాయింట్ అవడంతో పాటు నిర్మాతలకు కూడా ఖర్చు పరంగా భారం పెరుగుతుంది. కానీ తమిళ స్టార్ director lokesh kanagaraj మాత్రం తన సినిమాలను సెట్స్ పైకి తీసుకువెళ్లినా చాలా తక్కువ కాలంలోనే పూర్తి చేస్తున్నాడు. ఈ లిస్టులోకి ఆయన తాజాగా రజనీకాంత్తో చేస్తున్న కూలీ సినిమా కూడా చేరింది. కూలీ సినిమాను లోకేష్ కేవలం నూట యాభై నుంచి నూట డెబ్బై ఐదు రోజుల మధ్యలోనే పూర్తి చేశాడు. రజనీకాంత్తో పాటు నాగార్జున, ఉపేంద్ర, అమీర్ ఖాన్, శృతి హాసన్ లాంటి స్టార్ కాస్ట్ ను ఉంచుకుని కూడా లోకేష్ కూలీని కేవలం ఎనిమిది నెలల్లో పూర్తి చేయటం అంటే మామూలు విషయం కాదు. ఒక్కో సినిమాను రెండు మూడేళ్లు తీస్తున్న తెలుగు డైరెక్టర్లు లోకేష్ స్పీడ్ ను చూసి నేర్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయితే లోకేష్ ఇప్పుడేదో సినిమాలను ఫాస్ట్ గా తీయటం లేదు. అతని కెరీర్ మొదలైనప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రతి సినిమాను వీలైనంత వేగంగానే పూర్తి చేస్తూ వస్తున్నాడు. మానగరం సినిమాను కేవలం నలభై ఐదు రోజుల్లోనే పూర్తి చేసిన లోకేష్ ఆ తర్వాత కార్తీతో చేసిన ఖైదీ సినిమాను అరవై రెండు రాత్రులు షూటింగ్ చేసి పూర్తి చేశాడు. ఆ తర్వాత విజయ్తో చేసిన మాస్ట్రో సినిమాను నూట ఇరవై తొమ్మిది రోజుల్లో పూర్తి చేయగా, కమల్ హాసన్తో చేసిన విక్రమ్ మూవీని నూట పది రోజుల్లో, విజయ్ హీరోగా తెరకెక్కించిన లియోను నూట ఇరవై ఐదు రోజుల్లో కంప్లీట్ చేశాడు. ఈ సినిమాలన్నింటిలో కూడా ఎంతో పెద్ద స్టార్ కాస్ట్ ఉంది. అయితే స్టార్ కాస్ట్ ఉందని ఎప్పుడు లోకేష్ సినిమా లేట్ అయింది లేదు. ఇదంతా చూస్తుంటే ప్రీ ప్రొడక్షన్ టైంలోనే లోకేష్ అన్ని ప్లాన్ చేసుకుని దాని ప్రకారమే ముందుకెళ్తాడని తెలుస్తోంది. అయితే తక్కువ టైంలో తీశాడని ఆయన సినిమాలు ఏమైనా తేడా కొడుతున్నాయా అంటే లోకేష్ నుంచి ఇప్పటి వరకు వచ్చిన ప్రతి సినిమా సూపర్ హిట్ గానే నిలిచింది. లోకేష్ లోని ఈ క్వాలిటీ చూసే నిర్మాతలంతా ఆయనతో సినిమా చేయాలని చూస్తున్నారు. టాలీవుడ్ లోని స్టార్ డైరెక్టర్లు లోకేష్ ను అనుసరించకపోయినా కనీసం కొత్త డైరెక్టర్లైనా లోకేష్ రూట్ ను ఫాలో అయ్యి ఆయనలా తక్కువ టైంలో ఎక్కువ సినిమాలు చేసే సక్సెస్ అవ్వాలని కోరుకుందాం.